నాగారం ఊర్లో మీరెవరైనా ఉన్నారా? తుంగతుర్తిలో ఉన్నారు ఎక్కడ? ఆయన ఇల్లు చూసిన నాగారంలో? నాగారం ఊర్లో ఐదు ఎకరాలలో ఐదు ఫీట్లు పైకి లేబట్టి ఇల్లు కడితే ఫామ్ హౌస్ కంటే పెద్ద ఇల్లు, కేసీఆర్ కంటే పెద్దగా ఉండాలి అని ఇల్లు కడితే నాలుగు వేల ఐదు వేల జనాభా ఉన్న ఊర్లో ఒక్క చిన్న వర్షం వస్తే ఊరంతా మునిగిపోతుంది. ఆ ఊరు గురించి బాధ్యత లేదు. ఆయన ఒక్కరోజు ఉన్నది లేదు, కానీ కోట్లు పెట్టి ఇల్లు కట్టిండు. ఇంకో మంత్రి మా పీసీసీ ప్రెసిడెంట్ గారు వాళ్ళ జిల్లాకు చెందిన మంత్రి, నాలుగు వందల ఎకరాల ఫామ్ హౌస్. ఆయన ఈయన సేమ్ బస్ కిరాయి కేసులే, సేమ్ కూడా బస్ కిరాయి కేసులే. ఆయన గురించి ఏమంటాడు? ఏమా నిరంజన్ రెడ్డి మస్తు మంది మాట్లాడతారు, పట్టించుకోవద్దు మనం అంట. అంటే ఎంత దోసుకున్నా పట్టించుకోవద్దు. నాలుగు వందల ఎకరాల ఫామ్ హౌస్ అయిందినాడు ఆయన. నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇంకా కిరాయింట్లోనే ఉంటున్నాం. పోనేమో ఆయన కోదాట్ల, హుజూర్నగర్ల, నేను నల్గొండల కిరాయిలు. మా నాయన ఇచ్చిన ఐదు ఎకరాల భూమి తప్ప నాకు హైదరాబాద్లో, నల్గొండల, ప్రపంచంలో ఒక్క సెంటు భూమి ఉంటే చూపట్టు. ఆ జానారెడ్డి కూడా ఇల్లే. అరే మేము ఐదైదు సార్లు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్గా చేసినాము. ఆయన ఆరు సార్లు చేసిండు. కిరాయిలు వండుకుంటా వచ్చిన వానికి ఇంత సాయం చేస్తాం. అరే ఈ నాలుగు వందల ఎకరాలు, ఐదు వందల ఎకరాలు ఆఖరికి మా ఆఖరికి పేరు చెప్పగాని మా పక్క మా దగ్గర ఉన్న మన దగ్గర ఉన్న ఎమ్మెల్యే అమ్ముడు వేరు ఎమ్మెల్యే ఐదు అంతస్తుల బిల్లులో ఐదు కట్టిండు సార్ అని చెప్పి మా నార్కెట్పల్లి ఊసే భూపాల్ రెడ్డి అంటుడు. సార్ అరే ఆ ఎమ్మెల్యే ఐదు అంతస్తుల బిల్డింగ్ రెండు కట్టిండు, మనం నువ్వు ఎమ్మెల్యే చేస్తావు కదా ఆయన అన్నాడు. నేను అందరు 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 దోసుకుంటున్నారు, వాడిని కూడా దోసుకొని రాజరా మనం ఏం చేస్తాం అంటే ఒక్కటే తమ్ములారా మీ అందరికి చెప్తున్నా, ఈ నిరసన దీక్ష ఎందుకంటే ప్రజలకు తెలియాలి. ఈ రెండు లక్షల ఉద్యోగాలు కూడా నింపకుండా ఎన్నికల ముందు ఎలక్షన్ ఎన్నికల ముందు నోటిఫికేషన్ ఇచ్చి మోసం చేయడం. ఈ రెండు లక్షలే కాదు, మిగిలిన ముప్పై లక్షల మంది గవర్నమెంట్ ఉద్యోగం రాదు. కానీ ఇంత మాట్లాడే ప్రపంచం అంతా తిరుగుతున్న కేటీఆర్ గారు ఒక్కసారి మీరు ఆలోచించండి.